ఏంటి బావా ఆలోచిస్తున్నా? ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలన్నావు, ఇక్కడికి ఎక్కడికో తీసుకొచ్చా? మాట్లాడవేంటి బావా?
సత్య, మా నాన్న నాకు వేరే సంబంధం చూశాడు. కాదంటే తను చస్తానని బెదిరిస్తున్నాడు.
ఆయన బెదిరింపులకి మనిద్దరం వేర్వేరు పెళ్లిళ్ళు చేసుకుంటాం అనుకున్నాడా? మన పెళ్లి విషయాన్ని గట్టిగా చెప్పలేకపోయావా బావా?
సత్య, ఆయన పెంపకంలో నేను పిరికి వాణ్ణయ్యాను. నాలో భయం పెరిగిపోయింది. నాకు ఆయన ఎదిరించే శక్తి లేదు. అలాగని నిన్ను దూరం చేసుకుని నేను బతకలేను. అందుకే బతుకులో కలిసి ఉండలేని మనం చావులోనైనా కలిసిపోవాలనుకున్నాను.
బావా.
సత్య, ఏమిటి, ఎందుకు, ఎక్కడికి అని అడగకుండా నా మీద నమ్మకంతో నువ్వు ఇక్కడికి వచ్చావు, అవునా?
అవును, కలిసి బతకాలనుకునే మనుషుల మధ్య ఉండవలసింది నమ్మకమే కదా బావా.
నా మీద నీకున్న నమ్మకాన్ని మనం కలిసి చావడానికి వాడుకున్నందుకు నన్ను క్షమించు సత్య. మనం తాగిన కూల్ డ్రింక్స్లో విషం కలిపాను, విషం కలిపాను.
బావా,
I'm sorry Satya, I'm sorry Satya.
ఎంత పని చేసావు బావా. మీ నాన్నంటే కేవలం భయం ఉందనుకున్నాను, కానీ ఇంత పిరికితనం ఉందనుకోలేదు. కనీసం ముందు నువ్వు తాగి ఆ తర్వాత నాకిచ్చుంటే కోస ప్రాణంతోనైనా నిన్ను కాపాడుకునేదాన్ని బావా. కానీ ఇప్పుడు నేనే ముందు తాగి నిన్ను వదిలి నిన్ను
Satya, Satya, Satya,
బావా
నేను చేసిన పనికి నీ కోపం వస్తుందని నాకు తెలుసు. ఆ కోపం పోగొట్టాలని చూడు, నీకోసం చాక్లెట్ తీసుకొచ్చాను. చూడు సత్య.
బావా.
డాక్టర్, ఎట్టాగైనా నా కొడుకుని బతికించాలి.
తప్పకుండా నా శాయశక్తులా ప్రయత్నించి బ్రతికిస్తాను. మీరేం వరేవకండి.
ఏంటి డాక్టర్ గట్ట కట్టెలెక్క బీసుకున్నావు? గివి పది లక్షలు, గివి నీకిస్తున్నా. ఎందుకు? వైద్యం చేసేటందుకు కాదు, చేయకుండా ఉండేటందుకు.
ఏంటి మీరనేది?
గట్లడుగు చెప్తా. నా కొడుకుతోటి ఇంకో పోరి ఉంది కదా, దానికి వైద్యం చేయొద్దు, అది సావాలా, అందుకే ఈ పైసలు.
అర్థమైంది. ఎన్నో కేసులకు వైద్యం చేసి రక్షించినా ఇంత డబ్బు రాదు. అలాంటిది వైద్యం చెయ్యకపోతే ఇంత డబ్బు వస్తుందంటే అంతకంటే నాకు కావాల్సిందే ఉంది. ట్రీట్మెంట్ ఇవ్వకుండానే పది లక్షల ఫీజు తీసుకుంటున్న మొదటి డాక్టర్ని నేనేనేమో. రండి.
ఏంది అన్యాయం డాక్టర్?
సారీ సార్, అమ్మాయి శరీరంలోకి విషం పూర్తిగా ఎక్కేసింది. ఎంత ప్రయత్నించినా కాపాడలేకపోయాం. అబ్బాయిని మాత్రం కాపాడగలిగాం.
సత్యా! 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 సత్యా!
ఆరో అధ్యాయం ప్రారంభించాడు.
అధ్యాయమా? అదేమన్నా గలీజు ముచ్చట ఏంది?
కాదండి, సిక్స్త్ చాప్టర్. దాంట్లో యాస్తంతా మీరు ఎలా సంపాదించారో రాయాలంట. ఏం చెప్పమంటారు?
గట్లడుగుతావేందిరా? మనం చేసిన పుండాకోర పనులని చెప్పి తిరగరాయించాలి కదా.
ఆ కొన్ని దరిద్రాలు చెప్పాడండి, కానీ అన్ని ఎదవన్నారు ఎదవ చండాల పనులు ఏ ఎదవ చేసి ఉండడు. మరీ బావగారు మాత్రలు చేసా దాచేసి చంపేసి ఆస్తి నొక్కేసి.
గా సంగతి ఎందుకు చెప్పినావు?
చెప్పకపోతే ఎలా తిప్పుతాడు?
సరే, నువ్వు తిప్పేలా రాసావు?
ఏముందండి, చిన్నప్పటి నుంచి కూడా మీరు చాలా కష్టపడి మూటలు మోసి రిక్షాలు లాగి మరి బస్ స్టాండ్లో బజ్జీలు అమ్ముకుని బస్సు కండక్టర్గా పనిచేసి చెమటోడ్చి పైసా పైసా చొంపులు సంపాదించి వందలు వేలు తెచ్చి వ్యాపారాల్లో పెడితే లక్షలు అయ్యాయి. ఆ లక్షలు కోట్లు శతకోట్లు అయ్యాయి.
శబాష్, ఏం చెప్పినావురా, ధూమ్ ధామ్ చక్కెర లెక్కన.
మరి అదే, కానీ మరి జనాలు నమ్మాలండి. అందుకని మీరు ఆ గోచి పెట్టుకుని గోను సంచి పట్టుకుని కాగితాలు ఏరుకుంటున్నట్టు, మూటలు మోస్తున్నట్టు, రిక్షా లాగుతున్నట్టు, దారిలో అడుక్కుంటున్నట్టు ఇలాంటి ఓ పది పదిహేను ఫోటోలు తీసేసి మధ్య మధ్యలో వేసేసాం అనుకోండి, జనాలు నమ్మేస్తారు.
దాందే ఉందాయా, ఎవరో చూడకుండా పెరట్లో తీసుకెళ్లి గోచి పెట్టి గోనుసని చేతికిచ్చి ఫోటో లాగించేద్దాం.
ఐడియా బానే ఉంది, మరి గోచి పెట్టాలంటావా?
చచ్చే ఊరుకోండి, అసలు గోచి లేకపోతే ఎవడన్నా నవ్వుతాడు.
ఏమండోయ్, ఆ బాంబుల ద్వారా మళ్ళీ వచ్చాడు. పెళ్ళి ఎప్పుడైనా సతాయింపు తప్పదండి మనకే.
అది సరే గాని కుక్కలతో వస్తున్నాడేంద్రా? ఆ రండి బావగారు, కులాసేనా?
ఏమిటండి ఆ ప్రశ్న? కులాసాయని అని అడుగుతారేమిటి? కులాసాగా లేకపోతే ఏ హాస్పిటల్కో ఆరోగ్య కేంద్రానికో వెళ్తారు కానీ ఇక్కడికి ఎందుకు వస్తారండి?
ఆ సరేగాని ఎన్ని కుక్కలు తీసుకొచ్చారేంటండి? ఊళ్ళో ఏమైనా కుక్కల పోటీలు జరుగుతున్నాయా?
పోటీ కోసం కాదండి, ఈ కుక్కల్ని చూపించి శ్రీవారు మీకు విషయం చెప్పాలని ఎందుకో అనుకున్నారు, ఆ విషయం నాతో చెప్పిస్తున్నారు. ఏమిటంటే, ఓ దగులుబాజీ విధవ శ్రీవారికి గేదె నమ్ముతానని చెప్పి అడ్వాన్స్ తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన వాడు అమ్మాడా? అమ్మలేదు. అమ్మకపోగా ఎక్కువ డబ్బు వస్తుందని ఇంకొకటికి అమ్మాడు. ఆ విషయం అయ్యగారికి తెలిసింది. చూసారా అయ్యగారి ముఖం ఎలా బుసలు కొడుతుందో? అదే కోపంతో వాడిని పిలిపించి చెట్టు కట్టేసి ఈ నాలుగు కుక్కలు వదిలారు. ఇదిగో ఈ నాలుగు కుక్కలు సామాన్యం అనుకున్నారా? ఇదిగో ఇది ఉందే, ఇది చాలా అమాయకంగా కనిపిస్తుంది. ఇది వెళ్ళి వాడు తొడబట్టుకుని పీకేసింది. ఇది వాడి ముక్కు పట్టుకుని లాగేసింది. ఇది వాడి పేగులు బయటికి లాగేసి చప్పరించి మింగేసింది. అది విషయం. అర్థమైంది కదా? అయ్యవారు కొన్ని ముహూర్తాలు నిర్ణయించారు. అవి మీరు క్షుణ్ణంగా పరిశీలించి ఏదో ముహూర్తానికి వివాహం జరిపించండి. అది లేవండి.
కావలసిన వాళ్ళు పోయి అబ్బాయి గారు కొంచెం దిగులుగా ఉన్నారు. ఆయన తేరుకోగానే ఈ ముహూర్తాలు పెట్టించుకుందాం.
చూసారా, స్వామివారు గర్జించారు. ఆయన కోపం వచ్చిందంటే ఇంతకంటే కావలసిన వాళ్ళు పోయే విధంగా కుక్కలు వదులుతారు, ఆ తర్వాత నాశనం అయిపోతారు. అందువల్ల త్వరగా అర్జెంటుగా వివాహం జరిపించండి. వస్తున్నా వస్తున్నానండి. అరే ఆ ఫోటో ఇలా తగలబెట్టండి రా.
ఏంటండి ఆ ఫోటో? ఏంటది?
ఇలా తీసురండి. ఆ తిప్పు. చూసారా, ఇది ఆ కుక్క యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో అండి. ఇది మీ దగ్గర ఉంటే అన్ని విధాలా మంచిదని స్వామివారి అభిప్రాయం.
ఇదేమన్నా దేవుడి ఫోటో ఏంటండి దండం పెట్టుకోవడానికి?
<laughs> దండం పెట్టుకోవడానికి కాదండి, ఇది మీ దగ్గర ఉంటే అనుక్షణం వివాహ విషయం గుర్తొస్తుందని స్వామివారి యొక్క ఉవాచ.
ఓహో,
తమ సువర్ణ హస్తాలతో వారికి బహుకరించండి. ఫోటో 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 అంటే తీయండి. అది అయ్యా, కార్యక్రమాలన్నీ పూర్తయిపోయాయి, ఇక మనం నిష్క్రమిద్దామా? అది వస్తామండి. కుక్క కుక్క ఫోటో జాగ్రత్త.
ఏందిరా కుక్కలు చూస్తే నాకు పరేషాన్ అని తెలుసు కదా, ఏంది ఇలా చేస్తున్నాడు?
మీరేం పరేషాన్ అవ్వకండి, నేను చెప్తాను కదా. ఒరే రైటరు, ఈ కుక్కల సంఘటనని మార్చి బుక్కులో ఎలా రాస్తావో చిత్రీకరించు.
ముందుగా కుక్కల్ని సింహాలని మార్చేస్తాను. ఆ నాలుగు సింహాల తోకల్ని ఒకేసారి పట్టుకుని తిప్పి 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 విసిరి కొట్టి చంపేసిన సింహబలుడు నరసింహుడు అని మార్చి రాసేస్తాను.
కొంచెం ఎక్కువైనట్టుంది, జనం నమ్ముతారంటావా?
ఏ రాసిన అబద్ధాలన్నీ నమ్మగలేంది, ఇది నమ్మడానికి ఎంత వచ్చింది, హ్యాపీగా నమ్మేస్తాను.
శభాష్, బ్రహ్మాండంగా తిప్పి రాశాడండి.
మంచిగా ఉంది, కానీ ఇప్పుడు మన ప్రాబ్లం ఎలారా?
ఈ పరిస్థితులు ఆలోచిస్తుంటే స్థలం మార్పు అవసరం అనిపిస్తుందండి.
మనకా
కాదండి అబ్బాయి గారికి ఏదైనా విదేశాలకి పంపించామనుకోండి, ఇక్కడ పరిస్థితులన్నీ మర్చిపోయి ఆయన మనసు కుదురుపడుద్ది. మనం ఈ లోపల ఇక్కడ కుక్కల సంగతి చూసుకోవచ్చు.
ఏ దేశం పంపిద్దాం?
న్యూజిలాండ్ పంపిద్దాం. రాజా నాకు ఫ్రెండ్ ఉన్నాడు, ఆడికి ఫోన్ చేస్తాను నేను.
You like to smoke?
No thanks.
No bad habits? Yeah, కూర్చోరా. ఏంటి రా అంటున్నానా? ఇంకా ఈ కంట్రీలో మాత్రం చాలా రోజులు ఉండాలి కదా. రానపోతే పెద్ద ఇంటి బస్సు ఉండదురా. కూర్చోరా. ఏంటి ఫేస్ అలా పెట్టావు? బాధ నీకొక్కడికైనా బాధ? ఈ కంట్రీలో ఉన్న వాళ్ళందరికీ బోల్డన్ని బాధలు ఉన్నాయరా. అయినా కూడా వీళ్ళందరూ నవ్వుతూనే ఉంటారు. అదే ఈ కంట్రీ స్పెషల్. అందుకనే ఇండియా నుంచి నిన్ను న్యూజిలాండ్ నా దగ్గరికి పంపించారు. Smile man. నా వంక చూస్తావేంటి? నాకేం బాధలు లేవనా? ఓరి పిచ్చోడా, మా అమ్మా నాన్న వాళ్ళు నన్ను పై చదువుల కోసం ఇక్కడ పంపించారు. నేను నాలుగు డాలర్లు సంపాదించుకున్నాక వాళ్ళు ఇక్కడ రమ్మని చెప్పి కబురు పెట్టాను. వాళ్ళు వస్తున్న ఫ్లైట్ యాక్సిడెంట్ అయింది, ఇద్దరూ చచ్చిపోయారు. ఆ రోజు నన్ను ఓదార్చడానికి ఇక్కడ ఎవరూ లేరు. కానీ ఈ రోజు నిన్ను ఓదార్చడానికి నేను ఉన్నాను. Come on man, enjoy the life, beautiful New Zealand. Come on, కూర్చో. ఒరే రవి, నీకు సిటీ చూపించినా ఎంజాయ్ చేయట్లేదు. పోనీ నేను జోకులు చెప్పినా నువ్వు నవ్వట్లేదు. నన్ను ఏం చేయమంటావు చెప్పు. ఒక బెస్ట్ ప్లేస్ చూపిస్తాను, పద.
ఏమిట్రా అది?
అదేరా వీపింగ్ హాల్.
వీపింగ్ హాలా?
ఎహ, రా చెప్తాను, నీకు అదే కరెక్ట్. నా అడ్రస్ నీకు ఇచ్చినో అనాలి. దొరక్క దొరక్క తెలుగుడు దొరికావని నీకు జోకులు చెప్తుంటే నువ్వు అసలు ఎంజాయ్ చేయట్లేదు. ఇదే జోకు నేను ఇంగ్లీష్ వాడికి తెలుగులో చెప్తే పక్కపక్క నవ్వేశాడు. నా వల్లే కాలేదంటే చార్లీ చాప్లిన్ కూడా నిన్ను నవ్వించలేడు. I can't helping you, impossible. No comedy in New Zealand, only one person you.
Satya, రే సత్యారా, నా సత్య, సత్య
నీ కంటికి కనిపించింది నా కంటికి కూడా కనిపించాలిగా. ఒరే రవి, ఇదిగో సత్య పోయిందని చెప్పావు, నువ్వే దగ్గరుండి కర్మకాండ కూడా చేయించాను. ఇక్కడ సత్య ఎలా?
లేదురా, నిజంగా నా కళ్ళారా చూశాను రా.
కళ్ళ ముందు పోయినవి కొన్ని కళ్ళ ముందే కదలాడుతున్నట్టుంటాయి. రే, దాన్నే భ్రమ అంటారు. రా. ఓ ఫైవ్ ఓ క్లాక్. రవి, నువ్వు ఆ రెస్టారెంట్లో కూర్చొని ఇద్దరికి ఏదైనా ఆర్డర్ చేయి. నేను సిటీ మాల్కి వెళ్ళి చిన్న ఫోన్ చేసుకొస్తాను. Okay?
Okay.
Hey, pretty good place, huh? Have you visited before? You remember the last one? You know something? What do you call a well-dressed person in New Zealand? A tourist.
A tourist?
Hi.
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 Excuse me? What's happening?
Mm, so late. Uh, Okay, let us have something.
Yes.
Yes. Uh, Six cold chocolate coffee. Make it fast. Uh-huh. <laughs> Hey, you remember that?
Excuse me.
Yes?
Six cold chocolate coffee please.
Six for you?
Yeah, I mean for the ladies over there.
Okay.
Excuse me ma'am,
Yeah.
do you know me?
Yes.
How do you know me?
Five minutes back I have given order to you. You remember that?
Excuse me, I would like to sing a song.
Yes? Sure.
Do you have a mic?
Yes?
Thank you.
Welcome.
ఒరే రవి, నువ్వు న్యూజిలాండ్ వచ్చేసరికి బెంగగా ఉన్నా నిగనిగలాడే నిమ్మ పండులో ఉండేవాడివి. ఆ పిల్లని చూసిన దగ్గర నుంచి రసం తీసి ఎండబెట్టే నిమ్మకాయ తొక్కలా అయిపోయావురా. అవునరా, నువ్వు చెబితే ఏంటో అనుకున్నాను, నువ్వు ఫోటోలో నాకు చూపించిన సత్యలాగే ఉందిరా. కాకపోతే రూపాయికి డాలర్కి ఉన్నంత డిఫరెన్స్ ఉందంతే.
ఒరే రాజు, నేను ఎలాగైనా అమ్మాయిని ఒకసారి కలవాలరా.
కలవాలి అంటే ముందు మనం అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి.
సరే పద తెలుసుకుందాం.
అదే మరి ఆ స్పీడే వద్దంటున్నా. మనం అమ్మాయిని తెలుసుకోవడం కాదు, నీ స్పీడ్ చూసి ఆ అమ్మాయి మన గురించి తెలుసుకుని నిన్ను తీసుకెళ్లి పోలీసులకు అప్పచెబుతుంది. తర్వాత నిన్ను పోలీస్ స్టేషన్ బయటికి తీసుకురావాలంటే నాకు వచ్చిన ఇంగ్లీష్ సరిపోదు. ఇదిగో నా మాటిని నువ్వు హ్యాపీగా ఉండు, నేను వెళ్ళి ఆ అమ్మాయి డీటెయిల్స్ మొత్తం తీసుకొచ్చి నీ చేతిలో పెడతాను, ఓకేనా?
ఓకే పద.
ఒరే నీకేమాత్రం వీలున్నా కాస్త నవ్వుతూ ఉండరా ప్లీజ్.
సరే.
పద.